కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పుట్టినరోజును పురస్కరించుకుని జనసేన కాకినాడ రూరల్ మండలం అధ్యక్షులు గేదెల చిన్నారావు ఆధ్వర్యంలో వాకలపూడి సూర్య మాక్స్ థియేటర్ వద్ద కేకులు కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గేదెల చిన్నారావు మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాతగా ఎమ్మెల్యే నానాజీ ఎంతో అభివృద్ధి చేశారని అన్నారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో అభివృద్ధి సంక్షేమంలో నియోజకవర్గం దూసుకుపోతోందని అన్నారు. ఇలాంటి పుట్టినరోజులు ఎమ్మెల్యే పంతం నానాజీ ఎన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మానేపల్లి మంజు, వెజ్జల దుర్గారావు, కొల్లుబోయిన శ్రీను, కనిగిరి సత్యనారాయణలు పాల్గొన్నారు.
జై పంతం, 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 జై పంతం. పంతం నానాజీ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ప్రజానాయకుడు పంతం నానాజీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. జై పంతం,
జై జై పంతం.
పెద్ద పెద్ద కట్ చేసి
చాలా కష్టపడ్డాడు
ఈరోజు మా పంతం నానాజీ గారు బర్త్డే సందర్భంగా వాకలపూడి గ్రామంలో కేక్ కట్ చేయడం జరిగింది. దీనికి మా తోటి నాయకులు గేదెల చిన్నారావు గారు, మండల కార్యదర్శి సత్యనారాయణ గారు, వైడి ప్రసాద్, శ్రీను, కొలుబోయిన శ్రీను అందరూ కలిపి, నాయకులు అందరూ కలిపి ఈ కేక్ కట్ చేయడం జరిగింది. మా నాయకులకి పంతం నానాజీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన నిండు ఆరు ఆరు ఆరోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై జనసేన. అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ రూరల్ శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు పంతం నానాజీ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వాకలపూడి గ్రామంలో ఆయనకి విశేష తెలుపుతూ కేక్ కటింగ్ ఏర్పాటు చేశారు మన జనసేన నాయకులందరూ కలిపి. ఇటువంటి పుట్టినరోజు మరెన్నో చేసుకోవాలని ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఆయన ఇంకా ఉన్నతమైన స్థానంలో చూడాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మా జనసేన వాకలపూడి జనసేన పార్టీ తరపు నుంచి ఆయనకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా నాయకుడు, మా బాస్ జన్మదిన వేడుకలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇందుకు
నా తోటి కార్యకర్తలు, జన సైనికులు ఉన్న వాళ్ళందరూ కూడా సహకరించారు. ఇక్కడ అందరి సమక్షంలో ఇలా కేక్ కట్ చేయడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. మా సార్ ఇటువంటి పుట్టినరోజులు ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువగా చేసుకోవాలి, ప్రజల్లో కల్లా ఇంకా మంచి పనులు అలా చేస్తూనే కొనసాగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా మనస్ఫూర్తిగా మా సార్కి జన్మదిన శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా కాకినాడ రూరల్ శాసనసభ్యులు శ్రీ పంతం నానాజీ గారు జన్మదిన శుభాకాంక్షలు వేడుకల్ని.